ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం నీదే.
బాబా, కమలం గుర్తుకేయాలవా ఓటు? మా అన్న బీజేపీ నుంచి పోటీ చేస్తున్నాడు. కమలం గుర్తుకేయాలవా? మీరందరూ దయచేసి రండి. బైక్. పెద్దాయన. తాత, మర్చిపోతా.
నరేంద్ర మోదీ గారు మన ప్రధానమంత్రి ప్రతి గ్రామము కూడా అభివృద్ధి చెందాలని, ప్రతి పేదవాడు కూడా సంక్షేమం పొందాలనే ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేశారు. అయ్యా, ఇక్కడ ఒకసారి ఆలోచన చేయండి. ప్రతి నెల కూడా మనకందరికీ రేషన్ వస్తుందా? మనిషికి 5 కిలోల చొప్పున బియ్యాన్ని కానీ మిగతా సరుకులు ఇస్తున్నారా లేదా? ఇవన్నీ కూడా ఉచితంగా ఇస్తున్నారు, రూపాయికే ఇస్తున్నారు. వీటన్నింటినీ కూడా నరేంద్ర మోదీ గారు లారీల్లో వేసి పంపిస్తేనే ఇక్కడికి వస్తా ఉన్నాయి. ప్రతి ఇంటికి కూడా మరుగుదొడ్లు శాంక్షన్ చేశారు. ఈ డబ్బులన్నీ కూడా నరేంద్ర మోదీవి. అంతెందుకు, మనం ఇక్కడ నడుస్తున్నటువంటి రోడ్డు ఏదైతే ఉందో, సిమెంట్ రోడ్డు, ఇది కూడా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోదీ ఇచ్చింది. ఈ లైట్ ఉంది, ఇక్కడ ఎల్ఈడి బల్బులు వేస్తా ఉన్నారు, ఇవన్నీ కూడా అక్కడ నుంచి వచ్చిన డబ్బులే. అంతెందుకు, అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళందరూ కూడా కష్టపడకూడదని ప్రతి ఒక్కరికి కూడా గ్యాస్ సిలిండర్లు, గ్యాస్ కనెక్షన్లన్నీ ఉచితంగా ఇచ్చినారా లేదా? ఈ ఉచితంగా ఇచ్చిన గ్యాస్ కనెక్షన్లన్నీ కూడా నరేంద్ర మోదీ గారు ఇచ్చినవే. అంతెందుకు, అమ్మలకు అక్కలకు కష్టం వస్తుందని ఇంటింటికి నీళ్లు రావాలని చెప్పి కుళాయిలు ఏర్పాటు చేయమని చెప్పి నరేంద్ర మోదీ గారు డబ్బులు పంపించారు. అలా ప్రతి గ్రామంలో జరిగే కార్యక్రమానికి అన్నిటికీ కూడా నరేంద్ర మోదీ గారు ఢిల్లీ నుంచి డబ్బులు పంపిస్తే ఇక్కడ ప్రజలకు సరిగా అందుతున్నాయా లేదా అన్నదే ప్రశ్న ఇక్కడ. అయ్యా, ప్రజలకు అందించాల్సిన బాధ్యత ఎవరిది? డబ్బులు వస్తాయి, పథకాలు ఉంటాయి, ఎన్నో ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రజలకు చేర్చాల్సిన బాధ్యత ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిది.
10 సంవత్సరాలుగా ఒక ఎమ్మెల్యే ఉన్నారు ఇక్కడ, సాయి ప్రసాద్ రెడ్డి అని ఒక ఎమ్మెల్యే ఉన్నారు. ఒకసారి కాదు, 2 సార్లు కాదు, 3 సార్లు ఓట్లేసి గెలిపించినారు. అయ్యా, ప్రభుత్వాలు డబ్బులు ఇస్తుంటేవాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, ఇంటింటి కొళాయి, ఇంతకు అన్ని గ్రామాల్లో చూస్తా ఉన్నాను, ఇంటింటికి కొళాయి వేయడానికి డబ్బులు పంపిస్తే ఆ డబ్బులు అట్లాగే మురిగిపోయి వెనక్కి పోయినాయంట. ఎందుకు ఇలా చేస్తున్నావు సాయి ప్రసాద్ రెడ్డి గారు? నీకేమొస్తుంది? ప్రజలకు వచ్చినటువంటి డబ్బుల్ని, ప్రజలకు ఖర్చు పెట్టాల్సిన డబ్బుల్ని కేంద్ర ప్రభుత్వాలు పంపిస్తా ఉంటే మీరు ఎందుకు ఖర్చు పెట్టరు? ఎందుకు వెనక్కి పంపిస్తా ఉన్నారు? ప్రజలంటే ఎందుకంత మీకు కోపం? ఇది సరైంది కాదు. రాష్ట్ర ప్రభుత్వం అంతెందుకు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తారు, నవరత్నాలు నేను అందరినీ కూడా బ్రహ్మాండంగా చూసుకుంటా ఉన్నాను, నవరత్నాలు ఇస్తా ఉన్నాను. నవరత్నాలు అంటే ఏంటి? మొదటి రత్నం చూడండి, ప్రతి పేదవాడికి ఇచ్చేటువంటి ఇల్లు. అది జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడా? ఈ ఎమ్మెల్యే ఇస్తా ఉన్నాడా? సాయి ప్రసాద్ రెడ్డి ఇస్తా? నరేంద్ర మోదీ గారు నేరుగా డబ్బులు పంపించి ఇక్కడ ప్రతి ఇల్లు కట్టుకోమని పేదవాళ్లకు డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఎన్ని ఇళ్ళు కట్టావు అని అడుగుతా ఉన్నాను. పేదవాడికి ఇల్లు లేని పేదవాడికి ఇల్లు ఇస్తే నీకు నష్టమేంది సాయి ప్రసాద్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నా. ఉన్న ఇళ్ళని బాగు చేసుకోవడానికి కూడా డబ్బులు ఇస్తుంది నరేంద్ర మోదీ గారు, అవన్నా ఇవ్వాలి కదా. ఇక రెండవది మద్యపాన నిషేధం అన్నారు. జగన్మోహన్ రెడ్డి చెప్పినాడు ఇవన్నీ కూడా, నేను ఆడవాళ్ళకందరికీ కూడా మద్యపాన నిషేధం చేస్తాను, మందు లేకుండా చేస్తానని చెప్పినాడా లేదా అమ్మా? 5 ఏళ్ళయింది. మందు తీసేయకపోగా, మందు లేకుండా చేయకపోగా జగన్మోహన్ రెడ్డి ఓ పక్క ఆయనే సొంత ఫ్యాక్టరీలో మందు తయారు చేసి జనాలకందరికీ వదులుతా ఉన్నాడు. ఆయన అట్లా చేస్తే ఇక్కడున్న సాయి ప్రసాద్ రెడ్డి గారు ఏమైనా తక్కువ తిన్నాడా? ఆయన కూడా మొదలుపెట్టినాడు. పక్క రాష్ట్రం నుంచి మందుందా తీసుకొని వచ్చి తన అనుచరుల దగ్గర దుకాణాలు పెట్టించి గ్రామ గ్రామంలో నకిలీ మద్యం అమ్ముతా ఉన్నాడు. ఇది ఏం పని సాయి ప్రసాద్ రెడ్డి గారు అని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఇలా చేయడం ఎమ్మెల్యేకి కరెక్టేనా అని అడుగుతా ఉన్నా. అంతేందుకు మూడో పథకం అంటున్నాం, ఆరోగ్యశ్రీ పథకం అంటున్నాం. ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యంగా ఉండాలని, కుటుంబంలో ఏదైనా జబ్బులు వస్తే, ఆపరేషన్లు వస్తే ఉచితంగా చేయాలని హాస్పిటల్లో ఆ కార్డులు ఇస్తా ఉన్నారు. ఆరోగ్యశ్రీ కార్డు అని ఇస్తున్నారు. అది తీసుకెళ్తే సగం డబ్బులే వస్తాయి, సగం డబ్బులు రావని చెప్తున్నారు హాస్పిటల్లో. ఇవన్నీ కాదని నరేంద్ర మోదీ గారు ఆయుష్మాన్ భారత్ అనే ప్రత్యేకమైన కార్డులు పంపిస్తా ఉన్నాడు. కుటుంబానికి 5 లక్షల రూపాయల వరకు కూడా ఏం ఆపరేషన్ చేసినా సరే, ఏం చికిత్స చేసినా సరే ఉచితంగా చేయమని నరేంద్ర మోదీ గారు చెబితే, ఏమయ్యా సాయి ప్రసాద్ రెడ్డి గారు, ఈ ఊర్లో 2 లక్షల మంది ఓటర్లు ఉన్నారు, సుమారుగా 75,000 కుటుంబాలు ఉన్నాయి, కుటుంబానికి ఒక కార్డు ఉచితంగా ఇవ్వమని నరేంద్ర మోదీ గారు ఇస్తే నీకు ఇవ్వడానికి ఏమి నొప్పయ్యా అని అడుగుతా ఉన్నా.
ప్రజలు సంతోషంగా ఉంటే, ప్రజలు పథకాలు తీసుకుంటుంటే నీ కంటిగా నిద్ర పడుతుందా? నిద్ర పట్టకుండా పోయిందా అని అడుగుతా ఉన్నా. ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారు చేయాల్సిన పనులు కాదా? మీరందరూ ఆలోచన చేసుకోండి. ఇంటికి నీళ్లు ఇవ్వాలన్నా, ఇల్లు కట్టించుకోవాలన్నా, రోడ్లు వేయాలన్నా, ఆరోగ్యం బాగుండడానికి కార్డులు ఇవ్వాలన్నా, ఇంటికి గ్యాస్ కనెక్షన్లు ఇవ్వాలన్నా, పెన్షన్లు ఇవ్వాలన్నా, సరైన టైంకి జీతాలు ఇవ్వాలన్నా, ఇవన్నీ కూడా ఎమ్మెల్యే దగ్గర ఉండి ఇక్కడ ఉన్నటువంటి 75,000 కుటుంబాలకి 2,50,000 మంది ఓటర్లని కన్న బిడ్డల్లాగా చూసుకోవాల్సిన సాయిప్రసాద్ రెడ్డి గారు ఈ రోజు రౌడీ ఎమ్మెల్యే లాగా తయారైనాడు ఈ ఊర్లో.